Welcome to my channel friends. EPFO ఖాతాదారులకు గుడ్ న్యూస్ చెప్పిన కేంద్ర మంత్రి మాన్సుఖ్ మాండవీయ. ఉద్యోగ భవిష్య నిధి సంస్థ చందాదారులకు గుడ్ న్యూస్ చెప్పింది. ముందస్తు ఉపసంహరణలకు సంబంధించి ఆటో సెటిల్మెంట్ పరిధిని ఈపీఎఫ్ఓ సవరించింది. ప్రస్తుతం లక్షగా ఉన్న మొత్తాన్ని 5 లక్షలకు పెంచింది. అంటే 5 లక్షల వరకు క్లెయిములు త్వరితగతిన సెటిల్ కానున్నాయన్నమాట. అత్యవసర సమయాల్లో క్లెయిమ్స్ చేసే ఈపీఎఫ్ఓ సభ్యులకు దీనివల్ల లబ్ధి చేకూరనుందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి మాన్సుఖ్ మాండవీయ ప్రకటించారు. కోవిడ్ సమయంలో ఆటో సెటిల్మెంట్ విధానాన్ని తొలిసారి ఈపీఎఫ్ఓ తీసుకొచ్చింది. అసలు ఆటో సెటిల్మెంట్ అంటే ఏంటో ఇక్కడ తెలుసుకుందాం. సాధారణ క్లెయిమ్ సెటిల్మెంట్ను వేగవంతం చేసేందుకు ఆటో ప్రాసెసింగ్ ఈపీఎఫ్ఓ తీసుకొచ్చింది. మానవ ప్రమేయం లేకుండా క్లెయిములను పరిష్కరించడమే ఈ ఆటో సెటిల్మెంట్ ముఖ్య ఉద్దేశం. వివాహం, ఉన్నత విద్య, ఇంటి కొనుగోలు చేయడం కోసం ఈపీఎఫ్ఓ ఆటో సెటిల్మెంట్ సౌకర్యాన్ని ప్రవేశపెట్టింది. దీని సాయంతో ఇకపై 5 లక్షల వరకు మానవ ప్రమేయం లేకుండా వేగంగా క్లెయిములు పొందవచ్చు. 3 లేదా 4 రోజుల్లోనే ఖాతాలోకి అమౌంట్. ఆటో సెటిల్మెంట్లో మానవ ప్రమేయం ఉండదు కాబట్టి 5 లక్షల వరకు ఎలాంటి క్లెయిమ్స్ అయినా ఇట్టే పరిష్కారం అవుతాయి. ఆటో సెటిల్మెంట్ అనేది IT వ్యవస్థతో పనిచేస్తుంది. అర్హత ఉండి కేవైసీ, బ్యాంక్ వ్యాలిడేషన్ పూర్తి అయినట్లయితే IT tools పేమెంట్స్ను ఆటోమేటిక్గా ప్రాసెస్ చేస్తాయి. దీనివల్ల క్లెయిమ్ సెటిల్మెంట్ సమయం అనేది 10 రోజుల నుంచి 3 లేదా 4 రోజులకు తగ్గుతుంది. ఆటో సెటిల్మెంట్ల కారణంగా క్లెయిమ్ సెటిల్మెంట్లో వేగం పుంజుకుంటుంది. Thank you for watching this video.